ఆ పేరు రామారావు ఈ రోజు మనం సూపర్ బంటి బీటీ టూ ప్రతి పొలంలో ఉన్నాము ఈ సంవత్సరం మనం కొత్తగా మనం మార్కెట్ లోకి ఢిలింగ్ జరిగింది ఇది ఆకు చాలా చిన్నగా ఉంటదండి దీంట్లో చిన్నగా ఉండి మూగు ఉంటుంది ఆకు వెనక బాగా మూగుతో కలిగిన ఆకులు ఉంటాయి దానివల్ల ఏంటంటే రసం బీన్స్ పురుగులు ఉన్నాయి కదా మనకి పచ్చదోమ తెల్లదోమ తర్వాత చిప్స్ నల్లి లాంటి పురుగుల నుంచి బాగా తట్టుకుంటుంది ఈ రసం బిల్టి పురుగులకి పిచికారీ చేసే మందుల నుంచి ఒక రెండు సార్లు తక్కువగా మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది ఈ సూపర్ బిబీటు జడ కాపు ఉంటుంది దగ్గర దగ్గర కాయలుండి మీడియం బోల్ సైజ్ ఉంటుంది తర్వాత ఇది మళ్లీ మళ్ళీ కాపుకొచ్చే రకం ఒకసారి కాసినప్పుడు వల్ల నలభై ఐదు నుంచి అరవై కాయలు కాస్తాయి దానివల్ల ఏంటంటే మనకి అధిక దిగుబడి అనేది వస్తుంది పత్తి గీయటం చాలా తేలిక ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు ఉంటాయి మనం పిచికారీ చేసిన మందులు ఏంటంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి దానివల్ల గులాబీ రంగు పురుగుని బాగా అరికట్టవచ్చు అన్నట్టు పిల్లల్లో రైతులు లావుకాయ సైజుగా లావుకాయ సైజుని ఇష్టపడతారు దాని కారణం ఏంటంటే పత్తి దూయటం చాలా తేలిక అని కానీ మన సూపర్ బంటి బీటీటీలో ఇంకా చాలా తేలిక ఎందుకంటే ఈ సైజు ఉన్నా కానీ ఓపెనింగ్ చాలా బాగుంటుంది దానివల్ల తీసిన లేబర్ కూనీలు కూడా చాలా ఇష్టంగా తీస్తున్నారు వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే ఏ లావుకాయ సైజులో అరవై నుంచి డబ్ అరవై ఐదు కేజీలు తీస్తే మన దగ్గర తొంభై నుంచి వంద కేజీలు తీసిన రైతు కూలీలు కూడా ఉన్నారు అవునా ఇన్ని మంచి లక్షణాలు ఉన్న మన సూపర్ బంటి డ్యూటీతో అందరు అన్ని ప్రాంత రైతులు కూడా నమ్మకంగా ధైర్యంగా సాగు చేసి అధిక దిగుబడి సాధించి అత్యధిక లాభాలు పొందాలని మనసారా కోరుకుంటూ నమస్కారం